అందరికీ నమస్కారం. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ నౌగాం ప్రాంతం నుంచి వచ్చిన అత్యంత సంచలన బ్రేకింగ్ న్యూస్ను మీ ముందుకు తీసుకొస్తున్నాం. అర్ధరాత్రి నౌగాం పోలీస్ స్టేషన్లో భారీ పేలుడు సంభవించింది. ఇప్పటి వరకు అందిన వివరాలు చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. దక్షిణ శ్రీనగర్లోని నౌగాం పోలీస్ స్టేషన్ వరకు మేము లైవ్ కనెక్షన్ ప్రయత్నిస్తున్నాం. రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఒక్కసారిగా భారీ విస్ఫోటనం సంభవించి ప్రాంతమంతా ఉలిక్కిపడింది. పేలుడు శబ్దం కిలోమీటర్ల దూరం వరకు వినిపించిందని స్థానికులు చెబుతున్నారు. పేలుడు తీవ్రతకు స్టేషన్ భవనంలోని ఓ పెద్ద భాగం కూలిపోయింది. స్టేషన్ ప్రాంగణంలో నిలిపి ఉన్న అనేక వాహనాలు మంటల్లో కాలిపోయాయి. మానవ అవశేషాలు మూడు వందల అడుగుల దూరం వరకు చెల్లా చెదురుగా పడ్డట్టు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. రెస్క్యూ టీంలు శిథిలాల కింద ఇంకా పలువురు చిక్కుకుపోయి ఉన్నారని అనుమానిస్తున్నారు. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ఎనిమిది మంది చనిపోగా ముప్పై మందికి తీవ్రమైన గాయాలయ్యాయని, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో పలువురి పరిస్థితి విషమంగా ఉందని, పేలుడు తర్వాత మంటలు భారీగా ఎగిసిపడడంతో రెస్క్యూ టీంలు దాదాపుగా ఒక గంట పాటు స్టేషన్లోనికి ప్రవేశించలేకపోయాయి. ఇప్పుడు పరిస్థితి క్రమంగా నియంత్రణలోనికి వస్తుంది. ఇది ఎలా జరిగింది? ప్రస్తుతం దర్యాప్తు రెండు ప్రధాన కోణాల్లో జరుగుతుంది. ఇటీవల ఉగ్రదాడుల నుంచి స్వాధీనం చేసిన మూడు వందల అరవై కిలోల అమ్మోనియం నైట్రేట్ స్టేషన్లోనే ఉంచారు. మెజిస్ట్రేట్ సమక్షంలో దానిని సీలు చేస్తుండగా పేలిపోయి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల జప్తు చేసిన కారులో ఐఎండి అమర్చబడి ఉందా? ఆ కారులోని పేలుడు పదార్థమే ప్రధాన కారణమా అనే దిశలో కూడా పరిశీలిస్తున్నారు. ఈ ఘటన అనంతరం మొత్తం జమ్మూ కాశ్మీర్లో హై అలర్ట్ ప్రకటించారు. డీజీపీ నళిన్ ప్రభాత్ అత్యవసర భద్రతా సమీక్షను నిర్వహిస్తున్నారు.